జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచమోధ్యాయంలోని 16 నుంచి 20 శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 16వ శ్లోకం. జ్ఞానేన తు తదజ్ఞానం येషాం నాశితమాత్మనః తేషామాదిత్తవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. దీని భావము, మానవుడు అజ్ఞానమును నశింపజేయు జ్ఞానముచే ప్రకాశవంతుడైనప్పుడు పగటిపూట సూర్యుడు సర్వమును ప్రకాశింపజేయునట్లు అతని జ్ఞానము సర్వమును వ్యక్తపరచును అని భావము. 17వ శ్లోకం. తద్బుద్ధయస్తదాత్మానస్తన్నిష్టాస్తత్పరాయణః గచ్చంతః పునరావృత్తిం జ్ఞాననిర్ధూతకల్మషాః. దీని భావము, బుద్ధి, మనస్సు, విశ్వాసము, ఆశ్రయములన్నీయును భగవానుని యందే లగ్నమైనప్పుడు మానవుడు సంపూర్ణ జ్ఞానంచే కల్మషరహితుడై నేరుగా ముక్తి మార్గమున పయనించును అని భావము. 18వ శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ శ్వపాకేశ పండితాః సమదర్శినః. దీని భావము, వినమ్రులైన పండితులు యథార్థమైన జ్ఞానము కలిగిన వారగుటచే విద్యా వినయములతో కూడిన బ్రాహ్మణుని, గోవును, ఏనుగును, శునకమును, శునకమాంసము తినువానిని సమదృష్టితో వీక్షింతురు అని భావము. 19వ శ్లోకం. ఇహైవ తైర్జితః సర్గో येషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాద్ బ్రహ్మణి తే స్థితాః. దీని భావము, సమానత్వము మరియు ఏకత్వములతో కూడిన మనస్సు కలవారు జనన మరణ స్థితులను జయించినట్టి వారయ్యుందురు. వారు బ్రహ్మం వలె దోషరహితులైనట్టి వారు. ఆ విధముగా వారు బ్రహ్మమునందు స్థితిని కలిగి ఉన్నట్టి వారే యగుదురని భావము. 20వ శ్లోకం. నః ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాశ్యశా ప్రియం స్థిరబుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్ బ్రహ్మణి స్థితః. దీని భావము, ప్రియమైన దానిని పొందినప్పుడు ఉప్పొంగక అప్రియమైన దానిని పొందినప్పుడు కలతనొందని వాడును, స్థిరబుద్ధిని కలిగిన వాడును, మోహితుడు కానివాడును, భగవద్దివ్ఞానమును పూర్తిగా నెరంగిన వానుడు ఆగు మానవుడు పరబ్రహ్మమునందు స్థితిని కలిగి ఉన్నట్టు వాడేయగునని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.